మేము బెత్తిలేం నగర కోరి వాసులం.
ఇరవై సంవత్సరాల నుంచి ఆ పైన ఉంటున్నామండి. ఇక్కడ ఈ రోడ్డు చాలా ప్రాబ్లంగా ఉంది. ఈ నీళ్ళు వచ్చినప్పుడు, వర్షం వచ్చినప్పుడు మోకాళ్ళు నీళ్ళలో నడిచాము.
అంతకుముందు గత ప్రభుత్వంలో గద్దె రామ్మోహన్ గారు చెప్పినా కానీ గద్దె రామ్మోహన్ గారు ఏ పని చేయలే ఇక్కడ.
గడప గడపకి కార్పొరేటర్ బాబు గారు, అవినాష్ బాబు గారు వచ్చి చూసి మా ప్రాబ్లమ్స్ని వాళ్ళకి చెప్పుకున్నాం. వాళ్ళు స్పందించి ఈ రోడ్డుని వేయడానికి గ్రాంట్ చేయించారు.
ఇప్పుడు అవినాష్ గారి పుణ్యమా అనేసి మాకు రోడ్డు, డ్రైనేజీ అవి శాంక్షన్ చేశారు.
మూడు నెలల కిందట బాబు చెప్పారు, అవినాష్ గారు చెప్పారు, ఈ రోడ్డు మేము వేసి చూపిస్తాను అన్నారు. ఈరోజు ఈ రోడ్డు మీద నడుస్తున్నారంటే ఈ ప్రజలందరూ అది బాబు వేసిన రోడ్డే.
అవినాష్ గారు గడప గడప కార్యక్రమాలు ఇక్కడికి వచ్చినప్పుడు మేము ఒకసారి విన్నవించుకున్నాం. మా విన్నపాన్ని ఆయన తీసుకుని తక్కువ టైంలో ఈ రోడ్డు వేయించారు ఆయన.
ఈరోజు మా బాబు వచ్చి మాకు రోడ్డు వేయించి అందరూ కలిసి మాకు ఈ ఉపకారం చేసినందుకు మేము జన్మ జన్మలు రుణపడి ఉంటాం అయ్యా.
ఆయన ఆ విధంగా చేసినందుకు ఆయనకి మేము ఏ రకంగా కృతజ్ఞత తెలపాలనేది వచ్చే రాబోయే కాలంలో ఇక్కడ ఉన్నటువంటి ఓట్లన్నీ కూడా ఆయనకేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మేమందరం అనుకుంటున్నాం.